దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయారు. మనము సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి ప్రభుని వాగ్దానమును పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఇదంతా దేవుని కృప, దేవుని ప్రేమ. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి దినములో ఈరోజు ఎంతమంది ప్రభు పాదాల దగ్గర మీ సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? దేవునితో ప్రతినిత్యము మీ సమయాన్ని గడపండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడండి. మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ సంకీర్తన 5వ చరణమును చదువుకుందాం. ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు ఇదన మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు అద్భుతమైనటువంటి దేవుడు, మన జీవితాలలో కార్యాలు చేసే దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భక్తుడు అంటూ ఉన్నాడు, ఈరోజు మన దేవుడు మన కార్యములను నెరవేర్చే గొప్ప దేవుడుగా ఉంచి ఉన్నాడు. ఈరోజు మీ జీవితాలలో ఎన్నో ఆలోచనలు మీరు కలిగి ఉంటూ ఉన్నారు, ఎన్నో తలంపులు మీరు కలిగి ఉంటూ ఉన్నారు, ఎన్నో ప్రణాళికలు మీ జీవితంలో కలిగి ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో, మీ యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుని బిడ్డలారా ఎన్నో ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దేవుడు తోడుగా ఉండి అది నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేనికోసమైతే మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో, దేనికోసమైతే మీరు కనిపెడుతూ ఉన్నారో ఆ కార్యమును ఈ దినం దేవుడు చేయబోతూ ఉన్నాడు, నెరవేర్చబోతూ ఉన్నాడు. అది మీరు అనుభవించడానికి, పొందుకోవడానికి దేవుడు కృప చూపించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడుగా నుంచి ఉన్నాడు.
మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతి ఆశను, ప్రతి కోరికను కూడా నెరవేర్చే గొప్ప దేవుడు. ఎప్పుడు అంటే ఆ పై భాగంలో మనం చదివితే దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము. ఎప్పుడు మన కార్యాలు దేవుడు నెరవేరుస్తాడు, మనకున్నటువంటి కోరికలను దేవుడు నెరవేరుస్తాడు అంటే నీవు అనుకున్నటువంటి కార్యమును దేవునికి మొదటగా అప్పగించాలి. ప్రభువా, ఇది మీరు చేయాలి, ప్రభువా ఇది మీరు మాత్రమే చేయగలరు, ఇది మీరు జరిగించండి, మీ యొక్క హస్తం ఉంచండి, మీరు జరిగిస్తే, మీరు అనుకుంటే ఈ కార్యము నా జీవితంలో నెరవేర్చబడుతుందని మనము దేవుని బిడ్డలారా ప్రభువుకు మనము మన యొక్క ఆలోచనను, మన యొక్క తలంపును, మన యొక్క ఉద్దేశమును ప్రభువుకు మనం అప్పగించినప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. రెండవదిగా ఆయనను మనము నమ్ముకోవాలి, ప్రభు మీద మనము ఆధారపడాలి. ప్రభు యందు విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ప్రభు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కానా వివాహంలో దేవుని బిడ్డలారా ద్రాక్షరసం అయిపోయింది. ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు అక్కడంతా కూడా గలిబిలి. ఆ సమయంలో యేసు ప్రభు దగ్గరకు ఆయన యొక్క తల్లి వచ్చి, అయ్యా ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది అని దేవునికి దేవుని బిడ్డలారా ఆ యొక్క విన్నపమును తెలియచేసినప్పుడు, ఆ సమస్యను చెప్పుకున్నప్పుడు దేవాది దేవుడు అంటారు, నా సమయం ఇంకనూ రాలేదు అని దేవాది దేవుడు తెలియచేసి ఆ కానా వివాహంలో దేవుడు అద్భుతం చేసినట్లుగా మనం చూస్తాం. నీళ్లను ద్రాక్షారసముగా మార్చి ఆ కానా వివాహంలో వారి జీవితంలో చూడనటువంటి అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశారు. అక్కడ ఆ కార్యమును దేవుడు నెరవేర్చాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు అక్కడ అద్భుతం జరిగింది అంటే యేసు ప్రభు వారి యొక్క తల్లి ఆ కార్యాన్ని దేవునికి అప్పగించింది. దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకుంది, ప్రభా ఈ సమస్య ఉంది, ఇక్కడ ఈ కొరత ఉంది అని దేవునికి అప్పగించింది. దేవునికి అప్పగించినప్పుడు దేవాది దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. అక్కడ వారు నమ్ముకున్నారు. నీళ్లను తీసుకువెళ్ళి పోయండి అంటే ఆ నీళ్లను తీసుకుని వెళ్ళి పోస్తూ ఉంటే ద్రాక్షరసముగా మారిపోయింది. నమ్మకం, దేవుడు మారుస్తాడు, దేవుడు ఈ కార్యం చేస్తాడు అని వారు నమ్మారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఇప్పటి వరకు జరగలేదు, ఇప్పటి వరకు మీరు అనుకున్న కార్యాలలో ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఈరోజు నమ్మండి, దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి అప్పగించండి మీ యొక్క ప్రతి ఒక్క ఉద్దేశమును, తలంపును. ఆయన యందు నమ్మకం కలిగి ఉండండి. మీరు దేనికోసమైతే ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, ఏ యొక్క ఆశ అయితే ఈరోజు మీరు కలిగి ఉన్నారు, ఖచ్చితంగా నెరవేర్చే గొప్ప దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో అయ్యా మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా జీవితాలలో కార్యాలు చేసే దేవుడుగా, అద్భుతాలు చేసే దేవుడుగా మీరు ఉంచి ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే అయ్యా ఈ ప్రార్థనలు ఏకీభవించి ఏ కార్యాల కోసమైతే అడుగుతూ ఉన్నారో, ఏ ఆశ కలిగి ఉన్నారో, ఏ ఉద్దేశముతో మీ సన్నిధికి వచ్చి ఉన్నారో, ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అద్భుతం చేసి తృప్తిపరిచి గొప్ప కార్యాలతో మీరు నింపమని, సమాధానం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.